ఈరోజు శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం కాశీబుగ్గలో వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జరిగిన తొక్కిసలాటలో సుమారు 10 మంది చనిపోవటం చాలా బాధాకరమైన విషయం. 9 మంది మహిళలు, ఒక బాలుడు, 10 మంది కూడా చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ముఖ్యంగా చనిపోయిన వారి కుటుంబ సభ్యులందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వాళ్ళ ఆత్మకు శాంతి జరగాలని ఈరోజు కోరుకుంటూ ఉన్నాం. అట్లానే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 18 నెలల్లో వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుపతిలో తొక్కిసలాట జరిగి 6 చనిపోవడం జరిగింది. నిన్న సింహాచలంలో అప్పన్న దేవాలయంలో గోడ విరిగి పడిపోయి 7 చనిపోవడం జరిగింది. ఈరోజు 10 మంది చనిపోవడం, మొత్తం 23 మంది దేవాలయాలకు గుడికి వెళ్ళి చనిపోవడం జరిగింది. ఇది ప్రభుత్వ పూర్తిగా నిర్లక్ష్యం. ఎందుకంటే ఒక దేవాలయానికి 20 నుంచి 25 వేల మంది వస్తూ ఉంటే ఎటువంటి సెక్యూరిటీ లేకుండా, అది ప్రభుత్వానికి సంబంధించిన దేవాలయం కాకపోయినా ఒకే చోట 20,000 నుంచి 25,000 మంది వస్తూ ఉంటే ఇక్కడ తిరణాలు జరుగుతూ ఉంటాయి. 25,000 మంది, 20 మంది, 25,000 మంది వస్తుంటారు. ప్రభుత్వం సెక్యూరిటీ ఇవ్వటం లేదా? ఎందుకు ఈరోజు కనీసం 10 మంది పోలీసులు కూడా అక్కడ పెట్టి ఎందుకు కంట్రోల్ చేయలేదు? ఇది పూర్తిగా ప్రభుత్వం యొక్క వైఫల్యం. నేను అడుగుతా ఉన్నాను, నేను చెప్తా ఉన్నాను, ఇవాళ ఇదే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఉంటే ఈరోజు పచ్చ మీడియా ఎలా ఆడిపోసుకునేదో ఒక్కసారి ప్రజలకు ఈరోజు వివరిస్తున్నాను. చంద్రబాబు నాయుడు ఉంటేమో పొరపాటు జరిగిందంటారా? జగన్మోహన్ రెడ్డి గారు ఇదే పరిస్థితిలో ముఖ్యమంత్రిగా ఉంటే ఇక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేసి దుమ్మెత్తిపోసేవాడు. ఆయన ఒక క్రిస్టియన్ కాబట్టి ఆయన ఈ దేవాలయాల్లో పట్టించుకోవట్లేదనే వాదన వినిపించేవాడు. నేను ఈరోజు ఇదే ప్రశ్న అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు. చెప్తున్నారు కదా మీ ఎల్లో మీడియా TV5లో మెందో తుఫాన్ని కూడా ఆయన తిప్పేవాడంట. మరి ఈరోజు తిప్పకూడదు, తిప్పి వీళ్ళందరినీ ప్రాణాలు కాపాడకూడదు. ఏమయ్యా ఏం మాట్లాడుతున్నారు? పచ్చ మీడియాలో ప్రచారం తప్ప ఈ ప్రభుత్వం చేసేదేమి లేదు. పూర్తిగా ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. ఈ ప్రభుత్వం పూర్తిగా బాధ్యత తీసుకోవాలి. ఖచ్చితంగా ఎలాంటి దేవాలయాలు ఎంతమంది వస్తున్నారు, కార్తీక మాసం, పవిత్రమైన కార్తీక మాసంలో ఇవాళ ఏకాదశి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఈరోజు ప్రజలు, భక్తులు విపరీతంగా వస్తారు. ఇలాంటి దేవాలయాల్లో సెక్యూరిటీ అరేంజ్ చేయాల్సిన ఇన్ఛార్జి మంత్రులు ఏమయ్యారు, అక్కడ ఎమ్మెల్యేలు ఏమయ్యారు, ఈరోజు ఒకసారి అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యం. దీన్ని మరి సనాతన ధర్మాన్ని కాపాడవలసిన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు దేవాలయాల్లో జరుగుతున్నాయి ఘోరమైన సంఘటన. గుడికి వెళ్ళిన భక్తులు ఇంటికి వస్తారో లేదో అని ఈరోజు చెప్పలేని పరిస్థితిలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉందంటే దీనికి ఖచ్చితంగా మీరు బాధ్యత తీసుకుని సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటాను.